తేల్చడం కోసం ల్యాబ్కు పంపించారా అని టీటీడీ తరపున సిద్ధార్థ లూత్రా వాదనలు వినిపించారు. లడ్డూలో నాణ్యత లేదని భక్తులు ఫిర్యాదు చేశారని టీటీడీ తరపు న్యాయవాది లూత్రా అన్నారు. తయారైన లడ్డూలను టెస్టింగ్కు పంపించారా అని సుప్రీం క్వశ్చన్ చేసింది. అనుమానం ఉంటే రెండో అభిప్రాయం తీసుకుంటామంది సుప్రీం. తిరస్కరించిన నెయ్యిలో మీరు చెప్పిన అవశేషాలు ఉన్నాయా అని సుప్రీం అడిగింది. విచారణ పూర్తి కాకముందే కల్తీపై ప్రకటనలు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తాయంది సుప్రీం. ల్యాబ్ రిపోర్ట్లో ఉన్న నెయ్యితోటి లడ్డూ తయారు చేసినట్టు ప్రాథమిక ఆధారాలు లేవంది ధర్మాసనం. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్,
దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ మత విశ్వాసాలకు సంబంధించిన అంశం మీద సర్వోన్నత న్యాయస్థానం చేస్తున్న ప్రకటనలు కావచ్చు, బెంచ్ అక్కడ చేస్తున్న ఒపీనియన్, వ్యక్తపరుస్తున్న ఒపీనియన్స్ కావచ్చు, అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. పెద్ద ఎత్తున జరుగుతున్న సుప్రీంకోర్టులో జరుగుతున్న వాదనల మీద ఎంటైర్ కంట్రీ మొత్తం వాచ్ చేస్తుంది. అందరి దృష్టి ప్రస్తుతం దాని మీదే ఉంది. చాలా కేటగారికల్గా సుప్రీం ధర్మాసనం చాలా ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, లేకపోతే టీటీడీ వ్యవహారాల మీద క్వశ్చన్ చేస్తుంది. అసలు లడ్డు ఏదైతే కల్తీ అయిన నెయ్యికి సంబంధించి ఒక్క ల్యాబొరేటరీకి ఎందుకు పంపించారు, సెకండ్ ల్యాబ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు, అదే సమయంలో లడ్డు కల్తీ జరిగిందన్న దాన్ని ఎట్లా నిర్ధారిస్తారు? మీరు చెప్పేదాని ప్రకారం మీరు పంపించిన శాంపిల్స్ ఎవరైతే మీరు తిరస్కరించారు, మీరు పంపించిన శాంపిల్స్లో కల్తీ జరిగినట్టు నిర్ధారించి వాటిని తిరస్కరించారు. కానీ కల్తీ జరిగిన నెయ్యిని లడ్డు వినియోగానికి వినియోగించినట్టుగా ఎక్కడ రుజువులు ఉన్నాయి? ఒకవేళ మీరు అట్లాంటిది ఏమైనా ఉంటే గతంలో తయారు చేసిన లడ్డూని ఏమైనా ల్యాబొరేటరీకి పంపించారా? అలా పంపించకుండా, అలా నిర్ధారణ లేకుండా కోట్లాది మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం పట్ల ముఖ్యమంత్రి ఎలా అట్లాంటి ప్రకటన చేస్తారు అని సుప్రీం నిలదీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒకవేళ మీరు సిట్ విచారణ వేశారు, విచారణ కొనసాగుతోంది. ఇలాంటి సమయంలో గత ప్రభుత్వం తప్పిదం చేసిన కల్తీ నెయ్యి వల్ల ఇట్లాంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి, లేకపోతే ఇట్లాంటి ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయని ఎట్లా ప్రకటన చేస్తారు అంటూ పెద్ద ఎత్తున సుప్రీం నిలదీస్తోంది. దానికి సంబంధించి టీటీడీ తరపున సిద్ధార్థ లూత్రా సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఇప్పుడు ఏదైతే కల్తీ నెయ్యిని సరఫరా చేసిందో ఏఆర్ డైరీ గతంలో కూడా సరఫరా చేసింది కాబట్టి ఇది కల్తీ అయింది కాబట్టి గతంలో సరఫరా చేసిన నెయ్యి కూడా కల్తీ అయిందని మేము భావిస్తున్నామని చెప్పి సిద్ధార్థ లూత్రా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ దానికి భావించడం వేరు, ఒకవేళ దానికి నిర్ధారించడం వేరు. ఒకవేళ నిజంగా అట్లాంటి జరిగి ఉంటే మీరు ఆ లడ్డూని ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న కల్తీ నెయ్యి వాడిన లడ్డూని టెస్టింగ్ ల్యాబ్కు పంపించారా? అట్లాంటి లేనప్పుడు ఎలా నిర్ధారిస్తారు? అసలు ఒకవైపు టీటీడీ చెప్తోంది కల్తీ నెయ్యిని లడ్డు వినియోగానికి వినియోగించలేదని టీటీడీ చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. టీటీడీ ఈవో స్వయంగా ఆ ప్రకటన చేశారు. కానీ ముఖ్యమంత్రి ఆ నెయ్యిని వాడినట్టుగా చెప్తున్నారు. దీనికి ఆధారాలు లేకుండా ఇంతమంది పెద్ద ప్రజల మనోభావాలకి ఇంత పెద్ద దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటూ కూడా సుప్రీం ప్రస్తుతం ధర్మాసనం నిలదీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీనికి గతంలో ఏదైతే